వరల్డ్లోనే అతిపెద్ద ఫ్యాషన్ ఈవెంట్ Met Gala. ప్రతి ఏడాది మే నెల మొదటి వారంలో ఈ ఈవెంట్ జరుగుతుంది. Met Gala రెండు వేల ఇరవై ఐదు న్యూయార్క్లోని మెట్రోపాలిటన్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్స్లో ఆల్రెడీ ప్రారంభమైంది. ప్రపంచంలోని ఎంతోమంది సెలబ్రిటీల్లో అతి తక్కువ మందికి మాత్రమే ఈ ఈవెంట్లో పాల్గొనే ఛాన్స్ వస్తుంది. అలా అని డబ్బు, పేరు ఉన్న వాళ్లంతా ఈ ఈవెంట్కు వెళ్లలేరు. ఈ ఈవెంట్కు వెళ్లాలంటే చాలా భారీ మొత్తంలో డబ్బులు కట్టడంతో పాటు ఎంతో ముందుగానే దానికోసం డేట్స్ కేటాయించాల్సి ఉంటుంది. అంత భారీగా ఖర్చు పెట్టినప్పటికీ ఆ ఈవెంట్కు వెళ్లాలంటే Met Gala పెట్టిన కండిషన్స్ను అనుసరించాల్సిందే. ఆఖరికి ఆ ఈవెంట్లో ఏ రంగు బట్టలు వేసుకోవాలనేది కూడా ఆ ఈవెంట్ నిర్వాహకులే డిసైడ్ చేస్తారు. ఈవెంట్కు వెళ్లే సెలబ్రిటీలు కొన్ని నెలల ముందే వారి కాస్ట్యూమ్స్ను Met Gala టీంకు పంపి వాళ్లు ఓకే అన్న తర్వాతే వాటిని ధరించాల్సి ఉంటుంది. అంతటి ప్రతిష్టాత్మకమైన ఈవెంట్కు ఈసారి ఇండియా నుంచి Shah Rukh Khan, Kiara Advani, Priyanka Chopra లాంటి సెలబ్రిటీలు హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్లో మన సెలబ్రిటీలు వేసుకున్న కాస్ట్యూమ్స్ ఎవరికీ పెద్దగా నచ్చలేదు. దీంతో సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తూ వారి కాస్ట్యూమ్స్ విషయంలో పెదవి విరుస్తున్నారు. ఈ విషయంపై Bollywood హీరోయిన్ Janhvi Kapoor సోషల్ మీడియాలో రెస్పాండ్ అయి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ పోస్ట్ను పెట్టింది. మన దగ్గర ఉన్న డిజైనర్లు, చేతి వృత్తుల వారు వరల్డ్లోనే బెస్ట్ అని. ఇలాంటి ఫేమస్ స్టేజ్ పై మన ఇండియన్ టాలెంట్ను చూసి బాధపడకుండా మనకు దక్కాల్సిన గౌరవం, అర్హత ఇలా దక్కుతుందని సంతోషించమని Janhvi Kapoor తెలిపింది. కొన్ని దశాబ్దాలుగా మన చేతివృత్తుల వారి పనిని మనం ఎగుమతి చేసి ప్రపంచ వేదికలపై ప్రదర్శిస్తున్నప్పటికీ వారికి ఎలాంటి క్రెడిట్ దక్కడం లేదని, ఇప్పుడు ఇలా మన కళాకారులకు వారి టాలెంట్ ప్రదర్శించే అవకాశం వచ్చినందుకు తనకెంతో సంతోషంగా ఉందని, మెట్ గాలాలో మనవాళ్లు పాల్గొనడాన్ని ఎంతో గౌరవంగా భావిస్తున్నట్టు జాన్వీ రాసుకొచ్చింది.